సిమెంట్ సెల్ఫ్లు ఉంటే two bedrooms kitchen with basket తోని one point five to one point eight lakh compulsory అవుతుంది. ఇదైతే మనకి
తక్కువ బడ్జెట్లో అల్యూమినియం కబోర్డులు ఇవి మూడు రకాలు. ముఖ్యంగా
సరికి మీకు మార్బుల్ కలర్స్, మార్బుల్లో చాలా కలర్స్ ఉంటాయి మనకి.
ప్రీమియం అల్యూమినియం కబోర్డులు, వీటికి వాటికి మధ్య తేడా,
లో బడ్జెట్ కావాలి, రెంటెడ్ పర్పస్ చేయించుకుంటున్నాము అని అనుకుంటే అల్యూమినియంలో ఇది తీసుకోవచ్చు మీరు.
అల్యూమినియం కబోర్డులకి సంబంధించిన
ప్లెయిన్ వేసుకుంటామంటే ప్లెయిన్ కలర్స్, వుడెన్ వేసుకుంటామంటే wooden colours, galaxy colour, single side colour వస్తుంది మనకి.
మూడు రకాల మెటీరియల్స్ అనేవి యూస్ చేసుకుంటే ఏ ఏ మెటీరియల్ కాస్ట్ అనేది ఎంత పడుతుంది, అలాగే వీటిలో వచ్చే సెక్షన్స్ ఏంటి, ఆ సెక్షన్ కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ మనం వచ్చేసరికి ఎస్ఎస్ ఫ్యాబ్రికేషన్స్ వీరి యొక్క షోరూంలో అయితే ఉన్నామండి. వీరి దగ్గర ఉన్న అల్యూమినియం కబోర్డ్స్ని అయితే చూడటానికి వచ్చాం. మనల్ని ఎక్కువగా అల్యూమినియం కబోర్డ్ల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేదా హైదరాబాద్లో ఎక్కడ చేస్తున్నారు ఏంటి, వాటి గురించి పూర్తి వివరాలు తెలియజేయండి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి, ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఎక్కువ అడుగుతున్నారండి. ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తామన్నమాట. వీడియో అనేది పూర్తిగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మాది కంపెనీ నేమ్ వచ్చేసి ఎస్ఎస్ ఫ్యాబ్రికేషన్స్. ఆఫీస్ అడ్రస్ వచ్చేసి మనకి సికింద్రాబాద్ పద్మారావు నగర్. ల్యాండ్ మార్క్ వచ్చేసరికి స్కందగిరి టెంపుల్. మేము అల్యూమినియంలో ఫోర్ ఫైవ్ టైప్స్ కబోర్డ్స్ చేస్తాం మీకు. Basic model, profile model, folding cupboards, single side cupboards ఇవన్నీ చేస్తాము. ఒకసారి ఒక్కొక్కటి చూపెడతాను, మీరు టోటల్ వీడియో చివరి వరకు చూడండి ఒకసారి. అన్న ఇప్పుడు ఇది వచ్చేసి basic model aluminium cupboards. Starting aluminium cupboards start అయినాయి ఇందులో నుంచే స్టార్ట్ అయినాయి మనకి. ఇది ఏంటంటే మీకు ఐవరీ కలర్ సెక్షన్ ఇట్లా బార్డర్ ఎక్కువ కనిపిస్తుంది మనకి. సాఫ్ట్ క్లోజ్ అనేది ఉండాలి మీకు, సాఫ్ట్ క్లోజ్ అనేది అసలు ఉండదు, మాన్యువల్ ఉంటుంది. మనమే తీసుకోవాలి, మనమే లాక్ చేసుకోవాలి, ప్రెస్సింగ్ లాక్ వస్తుంది ఇందులో మనకి. రైట్ రౌండ్ మీరు చూసుకున్నట్టయితే రబ్బర్ అనేది వస్తుంది మీకు, ఇట్లా రబ్బర్ అనేది అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి బేసిక్ మోడల్. ఇది ఏంటంటే మీకు ఐవరీ కలర్ సెక్షన్స్ అనేవి ఎక్కువ అనిపిస్తాయి. ప్లెయిన్ షీట్స్ ఉంటాయి మనకి, ఇందులో డిజైన్ ఉంటాయి, మార్బుల్ ఉంటుంది, వుడెన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీకు బార్డర్ సెక్షన్ ఒకటే అనిపిస్తుంది, అంతే తేడా ఉంటుంది మీకు.
ఓకే, ఇప్పుడు ఇది మనం ఒక ఫ్లాట్కి చేసుకోవాలంటే అరౌండ్ ఎంత కాస్ట్ పడుతుంది?
ఇప్పుడు ఈ బేసిక్ మోడల్ వచ్చేసి టోటల్ ఫ్లాట్ చేసుకోవాలంటే మీకు డబ్ టూ బిహెచ్కే సిమెంట్ సెల్ఫ్ లేసి ఉంటే మీకు one point five lakh to one point eight lakh మధ్యలో అయిపోతుంది టోటల్.
సిమెంట్ షెల్ఫ్లు ఉంటే
సిమెంట్ సెల్ఫ్లు ఉంటే మీకు టూ బిహెచ్కే టోటల్ సిమెంట్ సెల్ఫ్లు ఉంటే two bedrooms kitchen with basket తోని one point five to one point eight lakh compulsory అవుతుంది. ఇదైతే మనకి బేసిక్ మోడల్ ఇది మనకి.
బేసిక్ మోడల్ అయితే. Okay
ఇదేంటంటే మీరు ఈ బేసిక్ మోడల్ తీసుకుంటే ఎట్లా తీసుకోవాలంటే మాక్సిమం మీకు ఎయిటీ పర్సెంట్ స్లైడింగ్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే స్లైడింగ్ లో మీకు లైఫ్ ఎక్కువ ఉంటుంది. అదే మీరు ఓపెన్ డోర్స్కి వచ్చేసరికి మీకు ఇంజెస్ మ్యాగ్నెట్స్ ఇవి అనిపించి డోర్ దిగే ఛాన్సెస్ ఫ్యూచర్లో ఉంటుంది మీకు. ఇదేంటంటే మీకు ఒక మనం నైన్ ఇయర్స్ వారంటీ వరకు ఇస్తాం మనం. నైన్ ఇయర్స్ వారంటీ మనకి ఎందులో ఉంటుంది అంటే మీకు ఇప్పుడు మీరు ఇప్పుడు జరుపుతుంటే మీకు చూసినారు కదా, ఈ వీల్ అనేది ఎప్పుడన్నా వెళ్తే వచ్చి మేమే ఫ్రీగా వీల్ సామాన్ ఏమన్నా వెళ్తే టోటల్ వచ్చి మేమే చేస్తాం సర్వీసు. మీకు డిస్టెన్స్ బట్టి త్రీ హండ్రెడ్ నుంచి five hundred service charge compulsory తీసుకుంటాం మనం.
ఓకే,
నైన్ ఇయర్స్ వారంటీ అయితే మనకి ఇందులో యాడ్ అవుతుంది మనకి. ఇది వచ్చేసరికి one point five to one point eight lakh compulsory పడుతుంది మనకి. ఇది టూ బిహెచ్కే టోటల్ మనకి.
టూ బిహెచ్కేకి
ఒకవేళ ఇది టోటల్ బాక్స్ వర్క్ మేమే చేయాలి, అన్ని చేయాలి అని అనుకుంటే త్రీ ల్యాక్స్ బడ్జెట్ ఇది కంపల్సరీ అప్రాక్స్ పెట్టుకోవాలి.
ఇది షెల్ఫ్లు అవి ఏమి లేకుండా ఓన్లీ మొత్తం ఇదే బేస్ తోటి మీరు చేసే పని అయితే
టోటల్ ఇదే బేస్ తోటి ఈ ఐవరీ కలర్ సెక్షన్ కంపల్సరీ మనకు కనిపిస్తుంది ఈ మోడల్లో అయితే. మనకి ఈ మోడల్ ఐవరీ కలర్ సెక్షన్ కనిపిస్తుంది.
ఈ మోడల్ అయితే
షీట్స్ మనకి ప్లెయిన్ లో ఒక టెన్ కలర్స్ ఉంటాయి, వుడెన్ వుడెన్ ఫినిషింగ్ లో ఒక టెన్ కలర్స్ ఉంటాయి, మార్బుల్ లో ఒక టూ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి.
డిజైన్స్ అయితే మారుతాయి కానీ ఈ ఫ్రేమింగ్ కి ఉన్న అస్సలు మారదు.
ఫ్రేమ్ అయితే అస్సలు మారదు మనకి. ఈ ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ అనేది అస్సలు మారదు మనకి. ఇది ఏంటంటే ఎవరైనా లో బడ్జెట్ కావాలి, రెంటెడ్ పర్పస్ చేయించుకుంటున్నాము అని అనుకుంటే అల్యూమినియంలో ఇది తీసుకోవచ్చు మీరు.
ఓకే,
ఇదైతే one point five to one point eight lakh వరకు మనకి ఈజీగా చేయించుకోవచ్చు. మనకి వర్క్ కూడా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు అలా చేసేస్తాం మనం వర్క్.
వర్క్ కూడా three to four డేస్లో.
Three to four days వరకు అలా టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది మనకి.
ఓకే
అంటే ఇప్పుడు అది బేసిక్ మోడల్ చూసినారు కదా, ఇప్పుడు వచ్చేసి మనకి ప్రొఫైల్ మోడల్ అంటారు. ఇది ఏంటంటే మీకు అందులో సాఫ్ట్ క్లోజ్ లేదు, ఇందులో మీకు సాఫ్ట్ క్లోజ్ అనేది ఉంటుంది. మీకు సాఫ్ట్ క్లోజ్ అయిపోతుంది మీకు.
ఓకే,
ఇది వచ్చేసరికి ప్రొఫైల్ ప్రొఫైల్ మోడల్ అంటారు మీకు. ఒకవేళ మీకు అది ఐవరీ కలర్ సెక్షన్ ఎక్కువగా అనిపిస్తున్నది, మనకు సెక్షన్ ఎక్కువగా అనిపించద్దు, కాస్ట్ కూడా మనకి మీడియం రేంజ్లో కావాలి, హై రేంజ్ కావద్దు అని అనుకుంటే మీరు ఇది తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఏంటంటే మీకు స్లైడ్ అంటే స్లైడ్ వస్తుంది, మీకు ఓపెన్ డోర్ అంటే ఓపెన్ డోర్ కూడా పెట్టుకోవచ్చు. మనకి ఇది బడ్జెట్ వచ్చేసి two point five to three lakh two B H K total with baskets, two B H K cement సెల్ఫ్లు వేసి ఉంటాయి మనకి.
అది కూడా సిమెంట్ షెల్ఫ్లు ఉంటేనే
అది కూడా సిమెంట్ సెల్ఫ్లు ఉంటున్నాయి. బాక్స్ వర్క్ అయితే మళ్ళీ మీరు ఒక వన్ ల్యాక్ ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది, one point five to one lakh extra పెట్టుకోవాల్సి వస్తుంది బాక్స్ వర్క్.
బాక్స్ వర్క్ అయితే.
ఇందులో మనకి షీట్స్ కూడా వేరియేషన్స్ చాలా ఉంటాయి మనకి. షీట్స్ కూడా ఇప్పుడు ఇది గ్యాలక్సీ కలర్, ఇది కొత్త కలర్, ఇది ప్రొఫైల్లో మీకు గ్యాలక్సీ కలర్లో మనకు టెన్ కలర్స్ ఉంటాయి మీకు. ఇది purple and white multi colour వేసుకోవచ్చు మనము. ఒక స్క్రూ అనేది మీకు బయటకు వెళ్ళి కనిపించదు, ఒకసారి చూసుకోండి మీరు. ఒక స్క్రూ అనేది కనిపించదు. మనకు పాత మోడల్ ఏంటంటే స్క్రూస్ అనేది కనిపిస్తుంది, ఇందులో స్క్రూస్ అనేది కనిపించదు. కాకపోతే ఈ సెక్షన్ ఒకటి టెన్ ఎంఎం సెక్షన్ బయటికి కనిపిస్తుంది, eight to ten mm section ఉంటుంది. ఇది వచ్చేసరికి హావెల్స్ గ్రే కలర్ వేస్తాం, maximum ninety percent Havells grey colour వేస్తాం. ఎందుకంటే మీకు ఈ కలర్ వేసుకుంటే ఏంటంటే మీరు వైట్ షీట్ మ్యాచ్ అవుతుంది, పర్పుల్ మ్యాచ్ అవుతుంది, వుడెన్ షీట్, మార్బుల్ ఏదైనా మీకు ఇందులో మ్యాచ్ అయిపోయే ఛాన్స్ ఉన్నది.
ఓకే,
లేదు మనకి ఇందులో కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అని అనుకుంటే చేంజ్ చేంజ్ చేస్తాం మేము. వైట్ కలర్, బ్లాక్ కలర్, మీకు ఏ కలర్ అంటే ఆ కలర్, థర్టీ కలర్స్ ఉంటాయి మనకి framing colour, framing colour అది కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం.
ఫ్రేమింగ్కి. okay, అదే మనం తీసుకునే కలర్ని బట్టి అది కూడా మార్చుకోవచ్చు.
మనం తీసుకునే కలర్ బట్టి ఇప్పుడు ఇది కూడా మార్చుకోవచ్చు మనం. లేదు అంటారా ఈ హ్యావెల్స్ గ్రే కలర్ వేసుకుంటే మీకు ఏంటంటే అవుట్లుక్ కొంచెం మంచిగా వస్తుంది, మీకు చూడనీకి లుక్ అనేది మంచిగా వస్తుంది మీకు.
ఇప్పుడు బేస్ మోడల్ వచ్చేసరికి మనకి సేమ్ ఇలా వస్తుంది, ఆ బార్డర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది.
ఇది వచ్చేసరికి ఇది బార్డర్ వచ్చేసరికి సపోజ్ త్రీ ఇంచెస్ సెక్షన్ కనిపిస్తుంది మీకు. డోర్ ప్లస్ అవుటర్ ఫ్రేమ్ కలిపి త్రీ ఇంచెస్ సెక్షన్ కనిపిస్తుంది. ఇందులో వచ్చేసరికి మీకు ఒక ఓన్లీ టెన్ ఎంఎం సెక్షన్ కనిపిస్తుంది అంతే మనకి.
ఓకే,
మీకు టోటల్ సాఫ్ట్ క్లోజ్ అనేది ఉంటుంది మీకు. హ్యాండిల్ కూడా మీకు న్యూ మోడల్ హ్యాండిల్ వస్తుంది, స్క్రూస్ అనేది రాదు. హ్యాండిల్ కూడా టోటల్ సిలికాన్ తో పేస్ట్ అయిపోతుంది, సాఫ్ట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మీకు.
సాఫ్ట్గా ఉంటాయి, క్లోజ్ అండ్ ఓపెన్
సౌండ్ అనేది జీరో పర్సెంట్ సౌండ్ ఉంటుంది మీకు. ఓపెన్ డోర్స్ వచ్చేసరికి మీకు ప్రొఫైల్లో యాస్టిస్ ఇట్లానే వస్తాయి, మీద చూసుకోవచ్చు మీరు. కలర్ సెలెక్షన్ ఇవన్నీ ఉన్నాయి మీకు. మనకి ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి కలర్లు, కాకపోతే ఇందులో మనకి ఇన్ని కలర్సే పెట్టినాం మనము.
ఇవన్నీ ఓపెన్స్,
ఇవన్నీ ఓపెన్ డోర్, హ్యాండిల్ కూడా ఇందులోనే కలిసిపోతాయి మన ప్రొఫైల్ మోడల్ వచ్చేసరికి.
ప్రొఫైల్ మోడల్ వస్తుంది.
హ్యాండిల్ కూడా ఇందులోనే కలిసిపోతాయి, క్లోజ్ చేస్తే అదే ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతుంది మీకు.
ఇదంతా మీ ఇది సెకండ్ మోడల్లో సెక్షన్లో వస్తాయి అన్నీ.
Second model profile model. Profile మోడల్లో సెక్షన్స్ ఎక్కువ వస్తాయి మీకు.
ఓకే,
మీకు షీట్స్ ఎక్కువ వస్తాయి, మీకు కలర్స్ కూడా ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి మీకు. పాత మోడల్ ఏంటంటే కలర్స్ ఎక్కువ ఆప్షన్స్ ఉండే, అవి only fifteen to twenty colours ఉంటాయి. ఇందులో వచ్చేసరికి మనకు thirty five to forty colours options ఉంటాయి మనకి.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, వుడెన్
కలర్స్ డిజైన్స్ అన్ని ఉంటాయి మనకి. ఎక్కువ ఏంటంటే మార్కెట్లో ఇప్పుడు మేము చేసే ఏంటంటే ప్రొఫైల్ ఎక్కువ కబోర్డ్స్ చేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు మంత్కి మేము ఒక ఎయిట్ టు టెన్ ఫ్లాట్స్ మధ్యలో చేస్తాం మేము. ఇది వచ్చేసరికి మనకి మెటల్ ఆర్డర్ పెట్టడానికి వన్ డే టైం తీసుకుంటాము. ఫోర్ డేస్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది.
ఫోర్ డేస్లో కంప్లీట్ అవుతుంది.
ఫోర్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. పాత మోడల్ అంటే త్రీ డేస్ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే, అదైతే త్రీ డేస్, ఇదైతే four to five days ఆర్డర్తో కలుపుకొని.
ఇదైతే four days four to five days maximum ఇక మీకు ఆర్డర్తో కలుపుకొని మీకు టోటల్ సైట్ కూడా వచ్చేసి టోటల్ మీదనే వర్క్ చేస్తాం మనము. టోటల్ మనకి ఎక్కడ జా ఉంటే అక్కడ చేసేసుకుంటాం. మీకు దుమ్ము అనేది పడదు, మీకు డిస్టర్బెన్స్ అనేది ఏముండదు. మాతృలో సామాన్ ఏమన్నా ఉన్న షీట్స్ కవర్స్ ఏమైనా ఉన్నా అన్ని మేమే తీసేసేస్తాం. అదే మన డస్ట్ ఉన్నా మేమే తీసేసేస్తాము. మీకు ఎక్కువ అయితే మీకు ఒకవేళ బడ్జెట్లో ఫ్రెండ్లీ బడ్జెట్ అంటే ఇది తీసుకోవచ్చు. మీకు అవుట్లుక్ పరంగా కావచ్చు, మీకు సాఫ్ట్ క్లోజ్ సౌండ్ ప్రకారంగా కావచ్చు, మీకు ఏ ప్రకారంగా అయినా మీరు తీసుకునే ఛాన్స్ ఉన్నది.
ఓకే, ఇది మీడియం బడ్జెట్లో వస్తుంది మనకి.
ఇదేంటంటే ఇది మీడియం బడ్జెట్లో వస్తుంది మనకి, అది లో బడ్జెట్లో వస్తుంది మనకి. ఇది one point five to one point eight lakh అయితే two point five to two point eight three lakh budget పెట్టుకోండి మీరు. ఒకవేళ మీది ఎస్ఎస్పి ఎక్కువ ఉంది, ఇండిపెండెంట్ హౌస్ మాది అని అనుకుంటే త్రీ ల్యాక్ బడ్జెట్ కంపల్సరీ అవుతుంది. లేదు మాది అపార్ట్మెంట్లో ఒక చిన్న ఫ్లాట్ అని అనుకుంటే మీకు తక్కువ కూడా అవుతుంది. ఎందుకంటే ఇండిపెండెంట్ వచ్చేసి మీకు ల్యాండ్ ఏరియా ఎక్కువ ఉంటుంది మీకు, అట్లా కాబట్టి మీకు కొంచెం ఎక్కువ ఛాన్స్ ఉన్నది ఇండిపెండెంట్ అయితే త్రీ ల్యాక్ అనుకోండి. అదే ఫ్లాట్ అయితే మీకు two point five to two point five lakh లోపు కూడా అవుతుంది మీకు సైజ్ బట్టి. మీకు సిమెంట్ సెల్ఫ్ వేసి ఉంటే మీకు తక్కువ అయిపోతాయి కబోర్డ్స్ అన్ని. అన్న ఇప్పుడు చూసుకున్నారు కదా మీరు, ఇది వచ్చేసి బడ్జెట్ మనకి దీనికన్నా ఇంకొంచెం ఎక్కువ కావాలి. మనకి ఈ సెక్షన్ కూడా కనిపించద్దు, కాకపోతే కొంచెం ఒక fifty thousand to one lakh మీకు అప్రాక్స్ అటు ఇటు కావచ్చు, మేము బడ్జెట్ పెడతాము అని అనుకుంటే నెక్స్ట్ మోడల్ చూపిస్తాను, మీరు చూడండి. ఇప్పుడు మీకు ఇది చూసుకుంటే మీకు బయటికి వెళ్ళి ఒక సెక్షన్ అనేది కనిపించదు మనకి, టోటల్ షీటే కనిపిస్తుంది. ఒక సెక్షన్ అనేది బయటికి వెళ్ళి కనిపించదు మీకు, ఓన్లీ షీటే కనిపిస్తుంది.
ఓన్లీ షీటే కనిపిస్తుంది.
టోటల్లీ సిలికాన్ తో పేస్ట్ అయిపోతుంది మనకి. ఓపెన్ చేసినప్పుడు మాత్రమే మీకు ఇట్లా సెక్షన్ కనిపిస్తుంది, వైట్ కలర్ సెక్షన్ అనేది కనిపిస్తుంది.
ఓకే
ఇప్పుడు లోపల బార్డర్ చూసుకుంటే మీకు సెక్షన్ కనిపించి ఇంజిస్ కనిపిస్తుంది. అదే మీకు క్లోజ్ చేస్తే కంపల్సరీ మీరు క్లోజ్ చేసుకున్నారు అనుకోండి, మీకు అసలు సెక్షన్ ఉన్నట్టే కనిపిస్తుంది. అసలు సెక్షన్ అనేది బయట సైడ్ ఉండదు, టోటల్ అవుట్ సైడ్ ఉంటుంది మీకు సెక్షన్. ఇది ఇది వచ్చేసరికి మీకు అది two point five to three lakh వరకు అవుతాయి.
ఓకే, ఇది ఎంత కాస్ట్ పడుతుంది ఇప్పుడు?
ఇది three lakhs to three point five lakh పడుతుంది మనకి.
ఓకే, ఇది సింగిల్ వైపే కదా మనకి షీట్ వస్తుంది.
ఇది ఓన్లీ సింగిల్ వైపే మనకి. ఇందులో డబల్ వైపు ఉన్నది, అది కూడా చూపిస్తాం మీకు. ఇది ఓన్లీ సింగిల్ వైపు, ఇది కూడా మేము వర్క్ చేస్తాం.
అది చూపించండి ఒకసారి సింగిల్ వైపు.
సింగిల్ వైపు చూడండి మీరు,
ఓకే, బయట పక్కకి మనకి నచ్చిన డిజైన్ వస్తుంది, లోపల మాత్రం framing plus
మనకు నచ్చిన డిజైన్ వస్తుంది. లోపల framing white colour framing వస్తుంది. లేదు ఫ్రేమింగ్ కూడా మాకు ఈ షీట్ ప్రకారంగా చేసుకుంటాము అంటే అట్లా కూడా చేస్తాం. కాకపోతే ఆర్డర్ తీసుకోనికి కొంచెం టైం పడుతుంది మనకి.
ఓకే
మనకి ఇప్పుడు వైట్ కలర్ అంటే ఒక వన్ డే టైం పడుతుంది మీకు. అదే మీకు లేదు ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్ సెక్షన్ కూడా కావాలి అనుకుంటే మీకు కొంచెం టైం పడుతుంది, ఒక two days two and half days time పడుతుంది. దాన్ని బట్టి చేస్తాము. ఇప్పుడు ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకు five to five days compulsory పడుతుంది మనకి.
ఫైవ్ డేస్ పడుతుంది.
అది ఫోర్ డేస్ పడితే ఫైవ్ టు సిక్స్ డేస్ మధ్యలోనే అయిపోతుంది మీకు.
ఓకే,
ఈ టోటల్ సిలికాన్తో పేస్ట్ అవుతుంది మీకు, స్క్రూస్ అనేది కనిపించదు మీకు.
next model
నెక్స్ట్ మోడల్ వచ్చేసి టోటల్ అల్యూమినియంలో ఇప్పుడు మీకు హై రేంజ్ కావాలి, ప్రీమియం లుక్ కావాలి, మాకు ఇట్లా లోపల కూడా సెక్షన్ కనిపించద్దు, స్క్రూస్ అనేవి కనిపించద్దు అని అనుకుంటే ఇప్పుడు ఈ మోడల్ తీసుకోవచ్చు అన్న మీరు. ఇది వచ్చేసరికి డబల్ సైడ్ షీట్ ఉంటుంది. మార్కెట్లో ఇప్పుడు అల్యూమినియం కబోర్డ్స్లో ఇది కూడా ఎక్కువ నడుస్తున్నది మనకి. ఫోల్డింగ్ కబోర్డ్స్ అంటారు ఇది మనకి, ఫోల్డింగ్ కబోర్డ్స్ అంటారు మనకి. డబల్ సైడ్ సేమ్ కలర్ వస్తుంది మనకి. డబల్ సైడ్ లోపల వైట్ వస్తే ఫ్రంట్ సైడ్ మీరు ఇష్టమైన కలర్ వాడుకోవచ్చు. అది ఓపెన్ డోర్ స్లైడింగ్ వచ్చేసరికి మీకు ఇట్లా వస్తుంది, మీకు సాఫ్ట్ క్లోజ్ ఉంటుంది మీకు స్లైడింగ్ కూడా. ఇది టోటల్ ఇది ఏంటంటే మీకు హై రేంజ్ ఉంటుంది మీకు.
డిజైన్స్ కూడా బాగున్నాయి.
మీకు ఒక ఫ్లాట్ వచ్చేసి four to four four lakhs to four point five lakhs మధ్యలో అవుతుంది.
ఇది టూ బిహెచ్కే
టూ బిహెచ్కేనే ఓన్లీ మీకు. ఇంకోటి చేయనీకి కూడా మనకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మధ్యలో టైం తీసుకుంటాం కంపల్సరీ, ఎందుకంటే టైం అంతా పడుతుంది మనకి.
టైం పడుతుందా?
ఒకవేళ మీ దగ్గర బడ్జెట్ ఉన్నది అని అనుకుంటే ఇది తీసుకోవచ్చు. మా దగ్గర ఇంత బడ్జెట్ లేదు, అల్యూమినియంలో ఇంకా తక్కువ model three lakhs to three point five lakhs అట్లా కావాలనుకుంటే మీరు ఆ మోడల్ కూడా చేస్తాము. లేదు మనకి ఎంతైనా సరే బడ్జెట్ పెడతాము, కాకపోతే అవుట్లుక్ మంచిగా ఉండాలి మనకి అని అనుకుంటే ఇది తీసుకోండి, బెస్ట్ ఆప్షన్ మీకు. మీకు లైఫ్ పరంగా అయితే అన్ని లైఫ్ పరంగా సేమే ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఇస్తాం ప్రొఫైల్ మోడల్ అయితే మీకు. ఇది three lakhs two point five to three lakhs budget ఉన్నది కదా, ఇదైతే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వారంటీ ఇస్తాం మనము.
ఓకే,
మనకి ఇప్పుడు ఇది వచ్చేసరికి నైన్ ఇయర్స్ వారంటీ ఇస్తాము.
ఇది నైన్ ఇయర్స్, ఇది వచ్చేసరికి fifteen years.
ఇది Fifteen years warranty ఇస్తాం మనము.
ఓకే, ఇది
ఇప్పుడు ఇది వచ్చేసరికి మీకు ఇది ట్వంటీ ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది మనకి. ఇది single Side sheet.
twenty years.
ఇదైతే మనకి లైఫ్ టైం వారంటీ ఉంటుంది మనకి. లైఫ్ టైం వారంటీ, ఏం ప్రాబ్లం వచ్చినా మేమే ఇస్తాం. సర్వీస్ ఛార్జ్ కంపల్సరీ యాడ్ అవుతుంది, five hundred to thousand rupees add అవుతుంది మీకు. మీకు ఏం పోయినా మీకు స్లైడింగ్ వీల్స్, ఇంట్లో పిల్లలు ఏమన్నా ఊపుకే తెరిచి క్లోజ్ చేసినప్పుడు ఏదైనా స్లైడింగ్లో గ్యాస్ అవి ఇవి పోతే మళ్ళీ మేమే చేంజ్ చేస్తాం. దాని తప్ప మీకు డోర్లో కలర్ షేడ్ అయ్యే ఛాన్స్ కానీ, లేదు మీకు బెండ్ అయ్యే ఛాన్స్ కానీ మీకు ఏమి ఉండదు ఇందులో. మీకు ఏ మోడల్ తీసుకున్నా కలర్ అయితే షేడ్ కాదు మీకు, దానికైతే గ్యారంటీ మేము కంపల్సరీ ఇస్తాం మీకు. లైఫ్ టైం వారంటీ ఇచ్చేసేస్తాం, కలర్ అయితే అసలు షేడ్ కాదు మనకి ఇందులో. అన్న ఇప్పుడు ఇది వచ్చేసరికి ప్రొఫైల్ మోడల్ శాంపుల్ అనేది మేము కస్టమర్ దగ్గరికి ఇదే తీసుకొని వెళ్తాం మేము. ఇదేంటంటే శాంపుల్, ఇప్పుడు ప్రొఫైల్ మోడల్ ఎట్లా ఉంటుంది, క్వాలిటీ ఎట్లా ఉంటుంది, షీట్ ఎట్లా ఉంటుంది, ఇంగ్లీష్ మీకు ఎట్లా సాఫ్ట్ క్లోజ్ ఎట్లా వస్తుంది అనేది ఇందులో మీకు చూపించేస్తాం. కస్టమర్ దగ్గర కొటేషన్ ఇచ్చేసినాక ఈ ప్రొఫైల్ మోడల్ ఇట్లా శాంపుల్ చూపిస్తాము. చూపించినాక ఇప్పుడు ఈ ప్రొఫైల్ మోడల్ క్యాటలాగ్ వచ్చేసి ఇట్లా వస్తాను మీకు.
ఇప్పుడు మీకు ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు మార్బుల్ కలర్స్. ఇవి మార్బుల్లో చాలా కలర్స్ ఉంటాయి మనకి. మార్బుల్ కలర్స్ లేదు మనకి ప్లెయిన్ వేసుకుంటామంటే ప్లెయిన్ కలర్స్, వుడెన్ వేసుకుంటామంటే వుడెన్ కలర్స్, లేదు ఇంకా కొత్త కలర్స్ అంటే ఇవి వచ్చేసరికి గ్యాలక్సీ షీట్స్ అనేవి. Galaxy colour single side colour వస్తుంది మనకి. ఇది అవుట్లుక్ కూడా మీకు చాలా మంచిగా వస్తాయి గ్యాలక్సీ కలర్స్ అనేవి. మీకు ఇక్కడ కూడా ఉన్నాయి, పర్పుల్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు. బెడ్రూమ్స్లలో ఇప్పుడు ఈ పర్పుల్ ఈ బ్లూ అనేది ఎక్కువ వాడుతున్నారు మన కస్టమర్స్. మీకు ఇట్లా గ్యాలక్సీ కలర్స్ అనేవి ఇప్పుడు చాలా రెగ్యులర్ నడుస్తున్నాయి మన ప్రొఫైల్ మోడల్ వచ్చేసరికి. ఈ ప్రొఫైల్ మోడల్ వచ్చేసరికి క్యాట్లాగ్ అనేది ఇట్లా వస్తుంది మీకు. మేము కస్టమర్ దగ్గరికి వచ్చేసరికి మీకు ప్రొఫైల్ మోడల్ కావాలి అని అనుకుంటే కొటేషన్ ఇస్తాం. కొటేషన్ ఇచ్చినాక ప్రొఫైల్ మోడల్ ఎంత అవుతుంది అనేది చెప్తాము, ఫోల్డింగ్ కబోర్డ్స్ ఎంత అవుతున్నాయి అనేది చెప్తాము, low budget basic model cupboards ఎంత అవుతున్నాయి అనేది చెప్తాము. చెప్పి ప్రతి ఒక్క శాంపుల్ ప్రతి ఒక్క క్యాటలాగ్ అనేది చూపించి సెలెక్షన్ చేసేస్తాం మనము. ఇప్పుడు ఇది వచ్చేసరికి ప్రొఫైల్ మోడల్ క్యాటలాగ్ చూసిరు కానీ ఇప్పుడు మీకు ఫోల్డింగ్ కబోర్డ్స్ చూపిస్తాను. ఇప్పుడు ఫోల్డింగ్ కబోర్డ్స్ అనుకున్నాం మన, ఇది వచ్చేసరికి మనకి మార్కెట్లో thousand fifty thousand rupees per S F T నడుస్తున్నది. మనకి ఎస్ఎఫ్టీ బట్టి మనము రేట్ ఏమన్నా కొంచెం తక్కువ చేసే ఛాన్స్ ఉన్నది మనకి. ఈ ఫోల్డింగ్ కబోర్డ్స్ వచ్చేసరికి మీకు ఇట్లా వస్తాయి. బ్యాక్ సైడ్ వైట్ షీట్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ మీకు ఈ షీట్ వస్తుంది. ఫోల్డ్ చేసుకో కోరుకున్న డిజైన్ వస్తుంది మనకి.
కోరుకున్న డిజైన్ వస్తుంది. ఎస్ఎఫ్టీ థౌజండ్ వరకు పడుతుంది ఇది.
ఎస్ఎఫ్టీ థౌసండ్ వరకు పడుతుంది, thousand fifty to thousand market బట్టి ఇక మనకి.
ఓకే
దీని క్యాటలాగ్ వచ్చేసరికి మీకు క్యాటలాగ్స్ ఇట్లా ఉంటాయి మనకి. ఇవన్నీ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి మీకు. ఇందులో ఏంటంటే కొన్ని కలర్ ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి మనకి. లేదు మనకి ఇప్పుడు ఒకవేళ మీరు ఈ క్యాటలాగ్ చూసి ప్రొఫైల్ ప్రొఫైల్ని సెలెక్షన్ చేసినారు మీరు, మీరు ఈ షీ ఈ ప్రొఫైల్ కబోర్డ్స్ దాంట్లో మీకు ఈ షీట్స్ కావాలి అనుకున్నా చేస్తాము. కొంచెం చార్జెస్ అనేవి కొంచెం ఎక్కువ అవుతాయి మీకు అంతే. మీకు మీకు క్యాటలాగ్స్ ఇట్లా వస్తాయి మీకు.
ఓకే
అన్ని కంపెనీవే ఉంటాయి మనకి. సిటీ బాండ్ ఇది మీకు, సిటీ బాండ్ అంటే number one company. Super bond కూడా వస్తాయి మనకి. సూపర్ బాండ్ కూడా ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు మనకి. సూపర్ బాండ్లో కలర్స్ ఎక్కువ ఉంటాయి మీకు. కంపెనీ కూడా మంచి కంపెనీ మీకు. మార్కెట్లో మీరు ఒకసారి చూడండి, సూపర్ బాండ్ సిటీ బాండ్ అనేది మీకు ఎక్కువ నడుస్తుంది మనకు మార్కెట్లో. క్యాటలాగ్స్ అనేవి ఇట్లా ఉంటాయి అన్న మనకి. మనం చూసినారు కానీ ఇప్పటివరకు మా cupboards three four types all types cupboards చేస్తాం మేము అల్యూమినియంలో. మీకు కూడా ఏమైనా చేయించుకోవాలి అని అనుకుంటే మీరు కిందున్న నంబర్కి కాల్ చేయండి, మేము ఇమీడియట్గా వచ్చి కొటేషన్ ఇస్తాము. కొటేషన్ ఇచ్చినాక ఒక వన్ టూ డేస్లో వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఫోర్ టు ఫైవ్ డేస్ మీకు వర్క్ అంతా అయిపోతుంది మనకి. ఇంకేమైనా డీటెయిల్స్ ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి అయితే మీకు సికింద్రాబాద్ పద్మారావు నగర్, ల్యాండ్ మార్క్ వచ్చేసరికి స్కందగిరి టెంపుల్. స్కందగిరి టెంపుల్కి వచ్చి మాకు కాల్ చేస్తే మా వాళ్ళే వచ్చి పికప్ చేసుకొని మీకు అన్ని చూపెట్టేస్తారు.
ఓకే బ్రదర్, ఇప్పుడు మీరు ఆల్ ఓవర్ తెలంగాణ అండ్ ఇటు ఏపీ కానీ ఏమైనా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఆహా, ఏపీ అయితే చేయలేమన్నా, మాకు ఇక్కడనే చాలా వర్క్స్ వస్తాయి మాకు. మేము ఓన్లీ హైదరాబాద్ అనేది చేస్తున్నాం ప్రస్తుతము. ఒకవేళ మా దగ్గర ఎక్కువ వర్క్స్ లేనప్పుడు హైదరాబాద్ దాటి తెలంగాణలో చేస్తాము. అది కూడా మీకు తెలంగాణలో వచ్చి మేము కొటేషన్ ఇచ్చి హైదరాబాద్ నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అవతల వచ్చి మీకు కొటేషన్ ఇస్తే సర్వీస్ ఛార్జ్ అనేది యాడ్ అవుతుంది. లేదు అంటే ఓన్లీ హైదరాబాద్ అయితే సర్వీస్ ఛార్జ్ మేము అస్సలు తీసుకోమన్నా. కాకపోతే ఏంటంటే మీది పెయింటింగ్ వర్క్, టైల్స్ వర్క్, ఇల్లు మొత్తం రెడీ అయ్యి మీరు రెడీ టు మూవబుల్ అనగా మాకు వచ్చి చెప్తే మేము వచ్చి కొటేషన్ ఇచ్చి ఫోర్ డేస్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం మనకి.
ఇది ఓన్లీ ప్రజెంట్ వచ్చేసరికి హైదరాబాద్ ఈ సరౌండ్స్ లో మాత్రమే చేస్తున్నారు.
ప్రజెంట్ వచ్చేసరికి హైదరాబాద్ హైదరాబాద్ సరౌండింగ్ ఫిఫ్టీ కిలోమీటర్స్. ఇప్పుడు మియాపూర్, పటాన్ చెరువు, ఇక్కడ వచ్చేసరికి శంషాబాద్, మీకు అక్కడ సైడ్ వెళ్ళేసరికి ఘట్కేసర్, ఆలేరు వర్క్ చేస్తాం మనం ప్రొవైడ్. ఆలేరులో కూడా మనం వర్క్ చేసినాం. ఇక్కడ వచ్చేసరికి పటాన్ చెరువు చేసినాం, శంషాబాద్ చేసినాం, అన్నిటి దగ్గర వర్క్ చేస్తాం మనం హైదరాబాద్.
సో అల్యూమినియం కబోర్డ్లో తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్ని రకాలు కూడా మీకు చూపించడం జరిగిందండి. మీరు ఎవరైనా సరే హైదరాబాద్ ఈ సరౌండ్స్ వారైనట్లయితే వీరి చేత అల్యూమినియం కబోర్డ్ వర్క్స్ అనేవి చేయించుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా వివరాలు, ఫోన్ నెంబర్స్ అనేవి ఉంటాయి, అక్కడి నుంచి కూడా చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.